నెల్లూరు నగరంలోని ఆత్మకూరు బస్టాండ్ సమీపంలో ఈరోజు నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని రాయపల్లి కృష్ణయ్య గారి జ్ఞాపకార్థం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పినాకిని Lions Club president Sunil Babu, secretary T V Surendra, lion Satyanarayana తదితరులు పాల్గొనడం జరిగింది. మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.